ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక వీళ్ళందరికీ అదిరిపోయే మంచి శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరైతే కౌలు రైతులు, డీ పంట రైతులు, అదేవిధంగా మనకైతే బీడు భూమి సాగు చేసేవారు, అదేవిధంగా వివిధ రకమైన రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు 7,000 రూపాయల నిధులు పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు మనకి రేపు లేదంటే ఎల్లుండి నుంచి ఈ డబ్బులు అనేది ఖాతాలలోనైతే జమ చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు 6,400 కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులను విడుదల చేయాలని జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు అనేది ఖాతాలలోనైతే జమ చేయబోతున్నారు, మొదటిగా ఎటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేయబోతున్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ నిధి కింద 2,000 రూపాయలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయల నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఒక రెండు మంచి శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అవేంటో మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కూడా పెన్షన్ల పంపిణీ సమయం అనేది ఆసన్నమైంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ డబ్బులు కూడా ఎటువంటి జిల్లాలలో మనకి జమ చేయబోతున్నారు, ఇటు మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద 7,000 రూపాయలు ఎవరెవరికి ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్నటువంటి తాజా సమాచారం అనేది మీకు అర్థం అవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే తప్పకుండా అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ సమాచారాలు ఏంటి, డబ్బులు ఎప్పటి నుంచి పడబోతున్నాయో తెలుసుకుందాము. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొత్తం రెండు సీజన్లకు కలుపుకొని, అంటే రెండు పథకాలకు కలుపుకొని 7,000 రూపాయలు మొదటి విడత కింద డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక రెండో విడతలో 7,000 రూపాయలు జమ చేస్తారు. మూడో విడతలో 6,000 రూపాయలు అయితే జమ చేస్తారు. ఏడాదికి 20,000 రూపాయల నిధులతో రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా రైతన్నల ఖాతాలలో పెట్టుబడులు సాయం చేసే విధంగా మనకి డబ్బులను అయితే ఏడాదికి 20,000 రూపాయలు అయితే విడుదల చేస్తారు. కానీ మొదటి విడత కింద 7,000 రూపాయల నిధుల కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం మనకి ఆగస్టు 2వ తారీఖు నుంచి అయితే ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలలో డబ్బులను విడుదల చేసిన వెంటనే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బులని కలుపుకొని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయల నిధులను కలుపుకొని మొత్తం 7,000 రూపాయల నిధులను అనేది మన రైతన్నల ఖాతాలలో పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. మనకి ఈ డబ్బులు పంపిణీ చేసే ప్రక్రియలో కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరి బ్యాంక్ ఖాతాకైతే తప్పకుండా ఐడెంటిటీ వెరిఫికేషన్, మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు, అదేవిధంగా బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ గతంలో చేయించుకొని ఉన్నా కానీ మళ్ళీ ఈసారి మీరు అప్డేట్ అనేది చేయించుకొని ఉన్నారా లేదా అని అయితే చెక్ చేసుకోండి. గతంలో చేయించుకున్న వారు మేము చేయించుకొని ఉన్నామని అయితే ఉన్నట్లయితే మీ ఖాతాలలో డబ్బులు అనేది జమ కావు. సో గతంలో చేయించుకొని ఉన్నటువంటి వారు కూడా పోయిన విడతలో మళ్ళీ ఈ విడతలోనైతే డబ్బులకు రావాలంటే ఈకేవైసీ అప్డేట్స్ తప్పనిసరి. అదేవిధంగా రెండో విడతలో కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది అప్డేట్ అనేది చేస్తూనైతే ఉండాలి ఖచ్చితంగా. అటువంటి వారి లేటెస్ట్ అంటే అప్డేట్ టు అప్డేట్ అయితే ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులను పంపిణీ చేస్తామని మన ఏపీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరికలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మొత్తం 7,000 రూపాయలు దాదాపు మనకి రేపు ఎల్లుండి నుంచి లేదంటే మనకి అవతల ఎల్లుండి నుంచి అన్ని రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.